Hello viewers, welcome to my channel. Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన నాలుగవ cinema Pushpa two the rule box office వద్ద సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తుంది. విడుదలకు ముందే ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా కావాల్సినంత హైప్ని క్రియేట్ చేసింది. ఇక విడుదల తర్వాత కూడా అదే జోరు చూపిస్తోంది. నార్త్లో ప్రమోషన్స్ చేయడం కూడా ఈ సినిమాకు కలిసొచ్చింది. అనుకున్నట్లే బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ పై పుష్ప టూ సంచలనం సృష్టించింది. హిందీ మార్కెట్లో మొదటి రోజే ఈ చిత్రం సరికొత్త రికార్డును నెలకొల్పి Sharukh khan నటించిన జవాన్ ఓపెనింగ్ డే కలెక్షన్స్ ను దాటేసింది. పుష్ప టూ హిందీ వెర్షన్ ద్వారా అరవై ఐదు కోట్లకు పైగా నెట్ వసూళ్లను సాధించి తెలుగు సినిమా స్థాయిని మరింత పైకి తీసుకెళ్లింది. కలెక్షన్స్ పై మొదట రకరకాల భిన్నాభిప్రాయాలు వచ్చినప్పటికీ అవేమీ నిజం కాదని తేలిపోయింది. హిందీ బెల్టులో తెలుగు సినిమా రేంజ్ను పుష్ప టూ మరోసారి నిరూపించింది. Sharukh khan నటించిన జవాన్ హిందీ వెర్షన్ మొదటి రోజు అరవై ఐదు కోట్లు వసూలు చేయగా బన్నీ ఈ రికార్డును చెరిపేసి తన దెబ్బతో కొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఇది Allu Arjun కెరీర్లోనే బెస్ట్ రికార్డుగా నిలిచింది. అడ్వాన్స్ బుకింగ్స్తోనే సినిమా భారీ స్థాయిలో ఓపెనింగ్స్ అందుకో అందుకున్నట్లు ట్రేడ్ వర్గాలు ఊహించగా చివరికి ఆ మాటే నిజమైంది. ఇక ఇతర హిందీ సినిమాల ఓపెనింగ్ డే రికార్డుల విషయానికి వస్తే పుష్ప టూ తర్వాత జవాన్ అరవై ఐదు కోట్లు, స్త్రీ టూ యాభై ఐదు కోట్ల యాభై లక్షలు, పఠాన్ యాభై ఐదు కోట్లతో తర్వాతి స్థానంలో ఉన్నాయి. అలాగే యానిమల్, కేజీఎఫ్ టూ కూడా ఈ లిస్టులో ఉన్నాయి. ఇక బాహుబలి టూ నలభై ఒక్క కోట్లు రాబట్టింది. ఇక ఆదిపురుష్, కల్కి two eight nine eight A D, triple R సినిమాలకు కూడా నార్త్లో మొదటి రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి. ఈ లెక్కన చూస్తే తెలుగు సినిమా నుంచి మరో స్టార్ హిందీ మార్కెట్ను శాసించడానికి వచ్చాడని చెప్పొచ్చు. ఇక మొదటి రోజు హిందీలో హిందీ వెర్షన్ పరంగా అత్యధిక కలెక్షన్స్ వచ్చిన సినిమాల వివరాలను ఒకసారి గమనిస్తే పుష్ప టూ అరవై ఐదు కోట్ల నుంచి అరవై ఏడు కోట్ల మధ్య వసూలు చేసినట్లు సమాచారం. ఇక జవాన్ సినిమా అరవై ఐదు కోట్లు, స్త్రీ టూ యాభై ఐదు కోట్ల యాభై లక్షలు, పఠాన్ యాభై ఐదు కోట్లు, యానిమల్, కేజీఎఫ్ టూ సినిమాలు యాభై రెండు కోట్లు, బాహుబలి టూ నలభై ఒక్క కోట్లు, ఆదిపురుష్ ముప్పై ఐదు కోట్లు, కల్కి two eight nine eight A D ఇరవై నాలుగు కోట్లు, త్రిబుల్ ఆర్ పంతొమ్మిది కోట్లు సాధించాయి. ఇక పుష్ప టూ సాధించిన విజయం ద్వారా Allu Arjun బాలీవుడ్ బిగ్గెస్ట్ స్టార్స్ సరసన తన స్థానాన్ని స్థిరపరుచుకున్నాడు. సినిమాకు వచ్చిన స్పందన చూస్తే బన్నీ కేవలం తెలుగు సినిమాలకే పరిమితం కాకుండా పాన్ ఇండియా స్టార్గా మారడంలో విజయం సాధించాడు. ఇక విడుదల రోజున దేశవ్యాప్తంగా ఈ సినిమా సాధించిన కలెక్షన్ల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై మూడు కోట్లు, హిందీ మార్కెట్లో అరవై ఏడు కోట్లు, తమిళనాడు, కర్ణాటక, కేరళలో కలిపి ముప్పై కోట్లకు పైగా వసూళ్లు రాబట్టినట్టు తెలుస్తోంది. అంతేకాదు విదేశాల్లో ప్రీమియర్ షోల ద్వారా మూడున్నర మిలియన్ డాలర్ల వసూలు సాధించింది. మొత్తం కలెక్షన్లను మరో లెవెల్కు తీసుకెళ్లడం విశేషం. ఇక పుష్ప టూ ద్వారా Allu Arjun బాలీవుడ్లో తన స్థాయిని Prabhas తరహాలోనే పెంచుకోవడంలో విజయవంతమయ్యాడని కూడా చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.